సుమాంజలి. సూర్యవంశపురాజైన శశాంకుని కుమారుడైన సత్యహరిశ్చంద్రుడు సత్యము కోసమని తన భార్యా బిడ్డల్ని కాశీపట్నంలో అమ్ముతున్న సందర్భంలో ఆ వారణాసిలోని ఆమె యొక్క గుణగణాలను ఇప్పుడు వర్ణించబోతున్నాను. ఓ కాశీపుర వాసులారా, భాగ్యవంతులారా, అమ్మలారా, అయ్యలారా, ఈమె గుణగణాలు ఏమింటిరా? జవదాటి ఎరుంగది యువతీలలామంబు పతిమాట పతిమాట రతనాల పడిమోట అడుగు దప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞ అసమాన భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైనను అనుమాత్రమైనను బంకను మాట ఎరుగది కలుష విహీన నవ్వులకునైనా కోపం మెరుంగది గుణవితాన నితాంత ఎరులెంత తన దూరుచున్న సుంత ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ హరిశ్చంద్రు భార్య దాసిగా ఈమెన్గొనరయ్య ఓ వారణాసి పౌరులారా, ధన్యులారా. ధన్యవాదములు.